హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే కలుపు అయితే మొదలు పెట్టినామన్నమాట. అందరికీ కొందరికైతే కొంచెం సెంటిమెంట్ అయితే ఉంటుంది. శుక్రవారం కానీ మంగళవారం కానీ కలుపు తీసేది మొదలుపెట్టి మళ్ళీ కూలోళ్ళు వచ్చిన తర్వాత కలుపు తీద్దామని ఊరి అయితే చెల్లినామన్నమాట. ఇంకా కొడతల్లో అయితే నీళ్ళు లేవు. ఈ మధ్య అయితే మోటార్ చెడిపోయింది. ఐదు గంటల సేపు ఆరు గంటల సేపు ఇడిసేవాళ్ళు, ఈవిడైతే గిన రెండు గంటల సేపు అయితే ఇడుస్తున్నారు. ఇంకా నీళ్ళు అయితే గిన మొక్కజొన్నకి టమోటాకి మడికి మూడు కావాలి కాబట్టి నీళ్ళు అయితే మనకి చాలా టైం తక్కువగా తక్కువగా వస్తున్నాయి కాబట్టి ఇంక ఇంటికి కూడా పట్టుకోవాలా, తొట్టిలేకి డ్రమ్ములేకి. ఇంకా ఈ మధ్య కరెంటు చాలా తక్కువ ఇడుస్తున్నారు కాబట్టి మనకి ఇంటికి నీళ్ళు కూడా చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. ఇంకా ఆవుకైతే గిన డ్రమ్ముల్లో అయితే పట్టుకున్నాము. దూడ కూడా ఈ మధ్య మేత అయితే మేస్తుంది. దూడకి పాలు నీళ్ళు కొంచెం బూస అయితే పెడతాన్నాం అనమాట. ఇంకా ఆవు దూడైతే గిన కొంచెం గడ్డి మేస్తుంది కాబట్టి పీక్కొని వచ్చి దీన్ని అయితే ఇడిసేయలేదనమాట. రోడ్లే కూడా పరిగెత్తుకొని పోతుంది. ఇంకా దూడకు కూడా గడ్డి మేత అయితే పీక్కొని వచ్చి కడతాన్నాము. ఇంకా దాంట్లోకైతే ఎండ ఎక్కువగా ఉంది ఈ మధ్య. కొట్టుమైతే వేద్దాం అనుకున్నాము, కానీ వర్షాలు వస్తున్నాయి కాబట్టి మనమైతే కొట్టుమైతే వేసేకి కాలేదు. ఇంకా టెంకాయ పట్లు కొట్టాలా, టెంకాయ చెట్టు ఎక్కి ఎక్కే కూడా మనుషులు ఎవరు లేరు కాబట్టి అట్లా వానలోనే నానుతున్నాయి అనమాట. ఇట్లా ఆవులు అయితే గిన వానలో అయితే నానకూడదు అంటారు. ఇంకా దూడ కూడా చాలా నెల అయిందనమాట అది పుట్టి, దానికి కూడా నీళ్ళలో అయితే నానకూడదు అనమాట. ఇంకా వాన వచ్చినప్పుడు అయితే మనకి ఎక్కువ వస్తుంది కాబట్టి మేమైతే ఈరోజు టెంకాయ పట్ల కొట్టుమైతే వేద్దాం అనుకున్నాము. కానీ కట్లు కూడా కొట్టాల, కట్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. కొట్టు మేయాలంటే ఇద్దరు ముగ్గురు కావాల్సి ఉంటుంది, చిన్నగా అయితే కాదు కదా ఆవులకి, పెద్ద గుండల్లా. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా లాస్ట్ ఎండ్ వరకు అయితే.